నమస్కారం ప్రజలారా. ఈరోజు అంటే ఆర్పీ చెప్పిందే జరుగుతూ ఉండాలి, సరే బాగానే ఉండాలని చెప్పి ఒక రోజు పిలిపించిన మాట్లాడినాడు, మింగబెట్టినాడు. మళ్ళా ఈరోజు మళ్ళా నన్ను మింగేదానికి వచ్చాడు. సరే ఏంది పరిస్థితి ఏంటంటే, ఉన్న ముందు వేణుస్వామి కాడి నుంచి వచ్చాము. ఈడు కా దాని పేరు ఏం పేరు మర్చిపోతున్నా, బా దేవాలయం పేరు కామాఖ్య దేవాలయానికి నా ఏంది శత్రువు ఏదో చెప్పినాడు, శత్రువులు ఏదో పోయేదానికి.
కామాఖ్య. అవును అవును అవును
సరే ఈడు జగనన్న భారీ మెజార్టీతో మళ్ళా రెండోసారి ప్రమాణ స్వీకారం చేస్తాడన్నాడు.
అవును.
అసలు ఏంది ఏంది ఈడి పరిస్థితి, ఏంది ఏంది కథ, ఈడి మెహర్బానీ ఏంది, ఈడు ఏమన్నా గంజాయికి పోడేమన్నా అలవాటు పడినాడా, లేదు జగనన్న వేసుకునే మందులు ఏమన్నా ఈడు వేసుకుంటున్నాడా అనేది ఒకరోజు నువ్వు చెప్తే వినాలని.
అన్న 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 వీడికి కొవ్వు ఎక్కువైపోయింది అన్న.
ఇంకా గొంతుకేం చూడు ఎంత ఉన్నదో.
వీడు అదిగో నా కొడుకు మూడు రబ్బర్ టైర్లు వేసుకున్నాడు. వాడు జోబి, ఓడు ఆ కంకణము, ఇగో ఈ కన్ను చూడు, వా ఈ కన్ను వా
ఏ పక్క చూస్తాడో తెలీదు, ఈడి బొట్టనేళ్ళు ఈడు చూసుకోలేడు.
తెలీదు. భాషా సినిమాలో భాషా సినిమాలో నువ్వు కింద నీ జిప్పు చూసుకో చెప్పగలవంటే అంటాడు చూడు.
అటు జరగదు జరగదు.
వీడు ఆ సమంత గది నా చేతిన గది పట్టుకోనన్నా, వీడు ఆడిచ్చినాడన్నా. ఈరోజు కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు.
కోట్ల రూపాయలు సంపాదించుంటాడు. మనకేమో లోపల బన్నీలు చినిగిపోయాడు, పై పైకి సొక్క ఏమో బాగానే ఉండదు.
బనీలు చిరిగిపోయి ఉంటాయి, బత్తాసులు ఊడిపోయి ఉంటాయి, బాగానే ఉంటాయి. ఈ నా కొడుకు ఈడు ఈడు ఈ భార్య ఇద్దరు డ్యాన్సులు, ఏడు వారాల నగలు.
ఇలా ఆమె మంచిదిరా స్వామి, ఆమె ఏదో ఆ పాటికి ఆమె వీణ వాయించుకుంటా ఉంటుంది.
అవునయ్యా, ఈడు వల్ల చెడ్డ పేరు వచ్చింది ఆవిడ కూడా. ఆవిడేం చేయాలి, చెప్పు తీసుకొని కొట్టాలి నా పట్టని.
ఆవిడిక్కడ చెడ్డ పేరు, ఇట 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 వాళ్ళని ఏందిరా ఇట డబ్బులే పనులు చేస్తున్నావే.
ఏమరా డకాయిట్ నా కొడక, నువ్వు ఎంత తప్పు చేస్తున్నావు, ఏదో ఆడవాళ్ళతో నీకే పని ఉండాలి కదా.
ఇప్పుడు మళ్ళా ఏం తెలిసిన కామాఖ్యమ్మ నేను మొన్న అరిపి ఇట్లా దగ్గరికి రారా ఏమన్నా భయపడగాక.
ఇప్పుడు భయం లేదు, మేము గెలిచిపోయాము.
ఇదిరా కామాఖ్యమ్మ దేవాలయానికి ఎందుకు పోతారు తెలిసిన నీకా? శుద్ర పూజలు చెప్పేది నేను నేను కనుక్కున్నారా స్వామి.
ఈడు
నేను మొన్న నేను మొన్న ఒక వీడియో పెట్టినా, వీడు కామాఖ్యమ్మ దేవాలయానికి పోయి వీడు చేసేటువంటి బఫూన్ పనులు ఏందిరా అంటే, ఈడు వీడిలో ఉండేటువంటి పాజిటివ్ నెగిటివ్ అంతా ఈడి నుంచి ఎత్తుకొని పోయి నెగిటివ్ నాడు వదిలిపెట్టి పాజిటివ్ వైపుతో ఈడికి వస్తాడు.
ఓకే ఓకే. ఈడు
వచ్చి ఎదురుగా వాడు కూర్చో ఉన్నాడు కదా మన నరేష్, నరేష్ గారి దిక్కు చూసా అంటే నీకేందో అంటాడు. ఓడికి అనుమానం, నాకు ఓడి సత్యా, ఈడు కళ్ళు కూడా ఈడు ఎవరిని చూస్తాడనేది వాడికి అర్థం కాదు.
అంతే కదా, ఎవరికైనా ఉంటుంది. అందులో ఈ కళ్ళు కూడా ఒక రకంగా ఉంటాయి
ఓడేమనుకుంటాడు నన్నే చూస్తాడని ఓడనుకుంటాడు.
అనుకుంటాడు.
ఈడు ఇంకో పక్కన వాడు ఏమంటాడు నన్ను చూస్తాడు ఓడనుకుంటాడు.
అవును
ఓడు రెండు పెగులు వేసుకొని నేరుగా ఈడి కాడికి వస్తారు.
అవును.
ఒక బ్రాహ్మణుడు ఎవడైనా సరే పప్పును పెడతాడురా.
అన్నా ఓడు ఎందుకు పప్పులు పెట్టాడు ఇందా చెప్పాడు కదా.
నేను చెప్పిన అదే అదే నేను చెప్ నేను చెప్పేది నిన్ను. ఓడు ఇంకా భయంతో ఏను స్వామి అని చెప్పి అదరా అదరా వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తారు.
కాలు పడిపోతాడు.
సాష్టాంగ నాయనా నేను నీకున్నాను, నువ్వు ఒక పది కేజీలు చికెను నాటుకోడే మళ్ళా పందెం కోళ్ళు పది కేజీలు చికెను, నువ్వు స్క్రాచా వైనా డబుల్ మాల్టా సింగిల్ మాల్టా జానీ వాకరా గోల్డ్ లేబులా బ్లాక్ లేబులా శివాస కల్లా వైన్ బ్రేజరా నువ్వేం తాగుతావురా నరేష్ అంటాడు.
మంచి నాటుకోడి, పందెం కోడి. ఆంధ్ర ముందు కుదరదు మళ్ళీ. కళ్ళ
వాడేమని చెప్తాడు, అయ్యా నేను బాగానే కొడతాను, బాలయ్య అంటే మ్యాన్షన్ తాగుతాను అంటాడు. సరే అదే తెచ్చి ఊరికే వస్తుంది కదా, ఏదైతే ఏమో తాగుతావు ఈడు ఆలోచన.
అర్థం కాలా?
అర్థమైంది.
ఏదైతే మనం తాగుదాంలే ఈడు ఆలోచనలో ఉంటాడు.
అవును.
సరే అని చెప్పి ఆయన మళ్ళా నరేష్ తెచ్చి పెడతాడు. మళ్ళా చేపలు కావాలంటాడు.
అవును, నాది కాదులే అమ్మ, వాడు మనం వాడు తినే చేపలో పాపలో అవి వేరు వాడికి.
చేపలు అంటే మళ్ళా నీ కాదులే, అయ్యేరే చేపలే, అయ్యే దాన్ని అవి వేరు, వాడి కథ ఏరులే.
అవి
ఆ చేపలు పెడతాడు. అయినా ఇటుడా ఆ పూలు చల్లేటప్పుడు ఇటు ఇటు చూడలేడు కదా అంటాడు. ఈడి బతుకు కాదు ఇది, ఏంది పరిస్థితి ఏంది కథ.
అమ్మా అమ్మో వాడు.
ఆమె ఎవరు ఈ మధ్య హీరోయిన్ ఒక ఆమెను వాళ్ళ ఇంట్లోకి పోయి వైన్ పెట్టి చూసా చూసావా, చేప చికెన్ ఉండదు మటను అన్నీ పెట్టిన ఆమె ఎవరు హీరోయిన్.
అవునా, బాటిల్ ఉందాడా? పచ్చి చేప ఉంది.
దీని అక్క ఆడ పూజ చేశాడు, కింద సెల్లార్లో పోలీసుడితో గొడవ. విన్నా నువ్వు చూసా వీడియో, అది వైరల్ కూడా అయింది.
ఇన్నా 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 అయింది.
పూజ చేశాడు బా, ఆ రాత్రి నిద్రపోయింది, కిందికి వచ్చేతల్లి గొడవ పోలీసుడితో.
గొడవ, పోలీసుడితో గొడవ. ఆవాహయామి డిబ్బులు అయితే ఎవరైతే నాకేంటయ్యా పార్టీ డ్యామేజ్ అవుతుంటే
ఏం డింపులు అయితే నాకెందుకు, మాకెందుకు ఇన్ని డింపులు అయితే ఏమి బోళ్ళు అయ్యాతైతే మనకేం మా మేనత్ కూతురా, మనకెందుకు గినా.
వాళ్ళ వల్లే కదా ఈరోజు ఈ విధంగా ఇటు తయారైనాడు.
మరి ఇప్పుడు అట్టటోళ్ళందరూ కూడా వీడిని ఆశీర్వ వీడి కాడికి కాళ్ళు పట్టుకొని నీ కాళ్ళు మొక్కుతాం స్వామి మమ్మల్ని ఆశీర్వదించు, మాకు బిడ్డలు పుట్టలేదంటే బిడ్డలు పుట్టేదానికి ఈడేం చేస్తాడు?
ఈడేం చేస్తాడు?
ఈడి బిడ్డలు ఈడికి అల్లాక ఈడు అగసాట్లు పడతాడు, మళ్ళీ ఈడు ఒకరికి బిడ్డలు పుట్టేదేంది, ఏమిటిది ఆ కథ ఏంది?
ఏందప్పా నాకు అసలు ఏందప్పా ఇది?
అదే కదా. ఈడేమంటా అంటే నేను కామాఖ్యమ్మ ఆలయానికి పోయి లక్ష యాభై వేల రూపాయలు నువ్వు కట్టాలరా, నువ్వు కట్టినావనుకో నీ పేరు మీద కామాఖ్యమ్మ అమ్మవారి కాడికి పోయి ఆడ పూజ చేస్తాను ప్లేట్లో.
ఫ్లైట్లో
వాడు కళ్ళు కనపడినాడు ఇంకేం కారులో పోతాడు, నువ్వు భలే చెప్తావే, దాంట్లో ఎట్లా ఒకటి పోయి దాంట్లో కూర్చొని బెల్ట్ వేసుకుంటే అది దింపుతాడు వాడు, ఆ ప్లేట్ వేసుకొని పోతాడు, ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాడు.
ఫ్లైట్ వేసుకుంటాడులే, అర్థమైంది.
ప్రస్తుతానికి ఇటు చెప్పినట్టు అన్నీ అట్టర్ ఫ్లాప్ అయినాయి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి
ఈరోజు నువ్వేమో చెప్తున్నావు, నువ్వేమో నా శిష్యుడిగా ఉన్నావు ఏమో నాకు ఒకరు డౌట్ గిని
అయ్యా నూట నలభై నుంచి నూట అరవై వస్తానే ఒక వంద ఇంటర్వ్యూలు చెప్పా. మళ్ళీ ఈడికి ఈడి శిష్యుడు కాకపోవడమే నా గొప్పతనం. అవునా, ఈడు అందగాడని చెప్తాడన్న బయట.
అంతేనంటావా? కదా అందకాడే పంది మొఖం ఉన్నట్టుంటుంది చూడు, నిండు సూడుతుంటుంది రా పంది. రేపు మొన్నాడు ఎంతది, ఎంతమంది పిల్లల్ని ఎంతది, ఒక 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 పద్దెనిమిది మంది పిల్లల్ని అన్నా ఎంతది పంది.
ఎంతది?
పంది మామూలుగా అయితే డజన్కి తక్కువ ఏందో, డజన్ అంటే పన్నెండు, పన్నెండు పందులు నువ్వు ఈయనే కూడా అలా ఉన్నాడు.
అవును, ఈడు ఈ తలకాయ ఎట్లుంటుందంటే గాడిద కొడుకు ఊరిది మొత్తం మందిది తిని తిని గాడిద కొడుకు.
ఇంక ఈడు ఈ తలకాయ చూడు ఎంత ఉన్నది, రెండు పందులు తలకాయ ఒకటి అవుతుంది. తిని ఇంకా అది ఏం చేస్తాం. సరే ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్పి, ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే నేను ఆడ ఖచ్చితంగా ఉంటానని నీకు తెలుసు.
అవును.
నేను ఇప్పుడు మా పార్టీకి డ్యామేజ్ చేసినాడు కాబట్టే నా ఈ చిన్న వీడియో విశ్లేషణ అయితే చేశా. నువ్వేమన్నా చెప్పేదిగా ఉంటే ఏదన్నా చెప్పు నా ఛానల్ ద్వారా ప్రేక్షకులకి, మీ అభిమానులకు.
అమ్మా, ఈ ఈ డకాయిట్ నా కొడుకు ఏదైతే చెప్పినాడో ఏమీ జరగలేదు. నేను మొన్న కూడా సవాల్ ఇసినా, భయంకరంగా వీడిని తిట్టాను, వీడి వల్ల డ్యామేజ్ అవుతుందని సీమరాజు అన్న ముందు కూడా. ఈరోజు మా tdp కూటమి జనసేన బీజేపీతో కలిపి నూట అరవై చిల్లర సీట్లు కొట్టింది, చరిత్ర సృష్టించింది.
వైఎస్ఆర్సీపీలో ఉండే గో గోండాలు, గుట్కా నా కొడుకులు, డకాయిట్ నా కొడుకులు అందరూ మొత్తం బయట బయటికి అస్సాం వెళ్ళిపోయినారు. దానికోసం పనిచేసిన జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, tdp మద్దతుదారులు, chandrababu నాయుడు గారు, లోకేష్ బాబుకి కానీ, మొత్తం బీజేపీ కూటమికి కానీ అందరికీ కూడా నా చేతులు మీ కాళ్ళ దగ్గర పెట్టి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. జై tdp, జై జనసేన, జై బీజేపీ.
అట్నే నేను కూడా ఏం చెప్తానంటే మా పార్టీని మింగబెట్టిన సజ్జల రామకృష్ణారెడ్డికి, సజ్జల భార్గవ రెడ్డికి అందరికీ కూడా మమ్మల్ని ఈ స్థాయికి దిగజార్చినందుకు మీకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం రా స్వామి.